ఈ క్లాత్ కూడా కొంత కైండ్ ఆఫ్
ఇది
కాన్స్టేబుల్ ర్యాంక్ నుంచి ఒక్కొక్క ర్యాంక్ నుంచి ఒక్కొక్క ఒక్కొక్క ర్యాంక్ నుంచి ఒక్కొక్కరు రండి. ఆ జంగిల్ ప్యాచ్ కూడా రండి అమ్మా.
స్పెషల్ పార్టీ ఇద్దరు, స్పెషల్ పార్టీ ఇద్దరు, బీడీ టీం రండి. ఏఆర్ఎస్ ఆర్ఎస్ఎస్.
వెళ్ళు వెళ్ళు. చక్కగా చేయండి. ఏంటి ఇంత మొహమాట పడుతున్నారు? లాంగ్వేజ్ రాసేటప్పుడు ఈ ఏకవచనం మానుకోవాలి. ఇతను ఇది మానాలి. మీరు అనాలి. సంబోధన నువ్వు అని వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జయంతి మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో ఒకసారి సారికి సంబంధించిన ఆయన ఆ, జస్ట్ ఒక చిన్న బ్రీఫ్ చేసి, శ్రీ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు ఆ, పద్దెనిమిది వందల తొంభై ఒకటి సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీన అప్పటి సెంట్రల్ ప్రావిన్స్ సైనిక స్థావరమైన మౌ ఊర్లో, ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఉంది, రామ్జీ మలోజీ సాక్వాల్. సారు అసలు పేరు భీమారావు రామ్జీ అంబేద్కర్. ఆ, సార్ కుటుంబం ఆధునిక మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో అంటవాడ గ్రామ నివాసులు కావున మరాఠీ నేపథ్యం కలవారు. వీరు వంశీకులు, మహార్ కులానికి చెందినవారు. వీరు ఒక ప్రముఖ భారతీయ న్యాయవాద విశ్వవిద్యాలయం నుండి డిఎస్సి పట్టాలను పొంది చాలా అరుదైన తర్వాత భారతదేశ స్వాతంత్ర ఆ, స్వాప్రచురణ, దళితుల సామాజిక రాజకీయ హక్కులు, భారతదేశ రాజ్యాంగ వ్యవస్థాపన కోసం ఎంతో కృషి చేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో సారు బౌద్ధ మతాన్ని స్వీకరించడంతో దళితులు కూడా సామూహికంగా బౌద్ధంలోకి మతమార్పిడి చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో భారత ప్రభుత్వం అత్యున్నత భారతరత్న పురస్కారాన్ని మరణానంతరం ప్రకటించింది. భారతదేశ చరిత్రలో చిర చిరస్మరణీయంగా నిలిచిపోయిన నాయకుల్లో అంబ అంబేద్కర్ సారు ఒకరు. సార్ యొక్క చేసిన విశిష్ట విశేష కృషికి సార్ పుట్టినరోజున అంబేద్కర్ జయంతిగా మనం జరుపుకుంటున్నాం. నేడు వారి జయంతి సందర్భంగా ఆ మహావీరునికి నమస్సుమాంజలు అర్పించుకుందాం.
श्रीमान अंबेडकर जयंती प्रोग्राम समाप्त किया। निष्काम करने की आज्ञा प्रदान।